మరో ఏడుగురు అంటూ క్వశ్చన్ మార్క్ వేసిండు. కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇటీవల సీఎంను కలిసిన వారందరికీ లైన్ క్లియర్. లిస్టులో కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్ సైతం, కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు కూడా. ప్రాథమిక చర్చలు పూర్తి, జాయినింగ్సే తర్వాయి. టీపీసీసీ వర్గాల నుంచి లీక్. బీఆర్ఎస్ఎల్పీ విలీనం కోసం వ్యూహాలంటూ మొత్తానికి బీఆర్ఎస్ఎల్పీ విలీనం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారట. గతంలో congress ఎల్పీ విలీనం చేసుకొని వీళ్ళకి ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన kcrని ఇంకా లెజిస్లేటివ్ పార్టీల వాళ్ళు కూడా ప్రధాన ప్రతిపక్షం అనేది లేకుండా చేద్దామని ఎల్పీనే విలీనం చేసుకుందామనే ఒక ఎత్తుగడతోని ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? మరి ఇయాల్టికి kcrకి ఎంతోమంది ఓట్లేసి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి ఒకటి రెండు శాతం మధ్య ఓట్ల తేడాతోనే ఓడిపోయినటువంటి kcrకి వెంటనే సానుభూతి అయితే కలిసి వచ్చింది. మరి ఆ సానుభూతి అది కింద పడడం వల్ల వచ్చిందా, ఓడిపోవడం వల్ల వచ్చిందా, అరే నేను వదులుకున్నాం, మిస్ చేసుకున్నాం అనే ఫీలింగ్ కొంతమంది ప్రజల్లో కనపడింది. సో మరి ప్రజలు తిరగబడతారా, లేదంటే ఇది దీన్ని ఎంపీ సీట్లలో ఓట్ల ద్వారా చూపిస్తారా అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. ఇంకా congress గుటికి ఎమ్మెల్యే దానం అంటూ సికింద్రాబాద్ ఎంపీ బరిలో నిలిచే నిలిచే ఛాన్స్, ఎంపీ రంజిత్ రెడ్డికి సైతం చేరిక, చేవెళ్ల పార్లమెంటు బరిలో నిలిచే అవకాశం అని సేమ్ ఇందాక మనం చూసిన వార్తనే. బట్ వీళ్ళు చెప్పేది ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి గతంలో పోయి చేరిండ్రు కదా, కనపడ్డారు కదా, revanth reddy దగ్గరకు పోయి కలిసి వచ్చారు కదా తెల్లం వెంకట్రావు, ప్రకాష్ గౌడ్ వీళ్ళంతా. అందుకే ఇగో కాలె యాదయ్య, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు మొత్తం ఏడుగురు ఈ ప్యాకేజ్కి ప్యాకేజ్. అందుకే ఇగో మరో ఏడుగురు క్వశ్చన్ మార్క్ పోతారేమో అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. సీఎం కలిసిన వాళ్ళందరికీ కూడా ఇచ్చిరట. ఇదొకటి ముఖ్యమైన విషయం. బీజేపీ టాప్ ఈసీ వెబ్సైట్లో సమగ్ర వివరాలు అందుబాటులోకి. ఒక వెయ్యి మూడు వందల తొంభై ఏడు కోట్లతో తృణమూల్ కాంగ్రెస్కు సెకండ్ ప్లేస్, ఒక వెయ్యి మూడు వందల ముప్పై నాలుగు కోట్లతో congress థర్డ్ ప్లేస్. ఏంది ఇది? ఎలక్టోరల్ బాండ్ల పేరిట వచ్చిన ఫండింగ్.